ఎప్పుడైతే మాకు డేట్ మారి ఇక్కడ మార్చి వరకు వచ్చిందో we had enough time. So ఒకటికి రెండు సార్లు ఇంకా బెటర్ చేసుకోవడానికి స్కోప్ దొరికింది. యా.
డిసెంబర్ తర్వాత వెంటనే వినిపించిన నెక్స్ట్ డేట్ సంక్రాంతి కూడా రిలీజ్ ఉండొచ్చు అని చెప్పేసి అప్పుడు అప్పుడు ఆ ప్రెషర్ మళ్ళీ ఉండిందేమో కదా.
అంటే సంక్రాంతికి అంటే ఫస్ట్ అనుకున్నామండి. బట్ ఏంటంటే మూడు సినిమాలు ఉన్నాయి, మూడు చాలా పెద్ద సినిమాలు. ఈ సినిమాల మధ్యలో అసలు అసలు ఇంపాసిబుల్, అసలు మనకి థియేటర్లో దొరకవు రెండు. అండ్ నాకు పర్సనల్గా చూస్తే, నేను ఒక ఒక ప్రేక్షకుడిలా చూస్తే ఆ మూడింటి తర్వాతే మన ఆప్షన్ ఉంటుంది సినిమాకి వెళ్దామని. సో ఆ మూడు చూసిన తర్వాత మన దానికి రావాలి. సో అది నాకు సరే, మన డెసిషన్ ఏం లేదండి. ఇప్పుడు ఇప్పుడు రిలీజ్ అనేది మైత్రి అంటే అసలు ఇండియాస్ బిగ్గెస్ట్ బ్యానర్. సో వాళ్ళకంటే కరెక్ట్ డెసిషన్స్ అయితే ఎవరు తీసుకోరు. సో నాకు తెలిసి వాళ్ళు మన వాళ్ళు అంటే సమ్మర్కి ఇది మంచి డేట్ అవుతుంది అని అనుకున్నారు. But we're very happy with this.